నిన్న గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇవాళ వాట్సాప్. జోహో ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రమోషన్తో టాక్ ఆఫ్ the కంట్రీగా మారిన జోహో ఇప్పటికే గూగుల్, మైక్రోసాఫ్ట్ సేవలకి ఆల్టర్నేటివ్ సేవలందిస్తూ ఇండియన్ మార్కెట్లో దూసుకుపోతుంది. ఇక ఇప్పుడు ఏకంగా ఇండియన్స్ లైఫ్లో పూర్తిగా భాగమైపోయిన వాట్సాప్తో వారికి రెడీ అయింది. మన ఇండియాలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ వాట్సాప్ యూజ్ చేస్తుంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఇండియన్ మెసేజింగ్ రంగంలో వాట్సాప్దే మోనోపలి. కానీ అలాంటి మోనోపలిని బ్రేక్ చేసి వాట్సాప్కి పోటీగా ఇంకో మెసేజింగ్ యాప్ తీసుకొచ్చింది జోహో. అదే అరట్టై. ఈ యాప్ యూఐ చాలా సింపుల్గా కొద్దిగా టెలిగ్రామ్, కొద్దిగా వాట్సాప్లా కనిపిస్తుంది. ఇక ఇంటర్ఫేస్ కూడా ల్యాగ్ కావడం, హ్యాంగ్ అవ్వడం, క్రాష్ అవ్వడం అనే ప్రాబ్లమ్స్ లేకుండా స్మూత్గానే రన్ అవుతుంది. సేమ్ వాట్సాప్లానే మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోవచ్చు అండ్ మీ మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ని సింక్ చేసి చాట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా group audio call, video call facility కూడా ప్రొవైడ్ చేస్తుంది ఈ Arattai App. దీన్ని బట్టి చూస్తే ఈ యాప్లో ఖచ్చితంగా వాట్సాప్కి గట్టి పోటీ ఇవ్వడానికి కావాల్సిన అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. బట్ దీన్ని జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఇన్నాళ్ళు వాట్సాప్కి అలవాటు పడిపోయిన యూత్ అరట్టైకి షిఫ్ట్ కావడానికి ఇష్టపడతారా? అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, Arattai లోకల్ యాప్ కాబట్టి ఇది లాంగ్ రన్లో సర్వైవ్ అవుతుందా లేదా? ఒకవేళ కాకపోతే వాట్సాప్ వదిలేసి దీనికి షిఫ్ట్ అయితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా అనే డౌట్స్ జనాల్లో ఉన్నాయి. ఈ డౌట్స్ వల్ల చాలామంది ఈ యాప్కి ఇప్పుడే షిఫ్ట్ కావడానికి కొద్దిగా వెనుకాడే ఛాన్స్ ఉంది. అయితే సెంట్రల్ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ ప్రమోషన్ చేయడంతో ఈ యాప్పై జనాల్లో పాజిటివ్ ఇంట్రెస్ట్ పెరుగుతూ వస్తుంది. అందుకే గత కొద్ది రోజుల నుంచి దాదాపు రోజుకి రెండు మూడు లక్షల మంది యూజర్లు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఒకవేళ యాప్ డ్యూరబిలిటీ, లాంగ్ లైఫ్పై యూత్లో ఏమాత్రం నమ్మకం కలిగించడంలో జోహో సక్సెస్ అయినా ఇండియాలో వాట్సాప్ కథ ముగిసినట్లే. మరి మీరేమంటారు? ఇండియాలో వాట్సాప్కి Arattai యాప్ ఆల్టర్నేటివ్ కాగలదంటారా? కనీసం టఫ్ కాంపిటీషన్ అయినా ఇవ్వగలదంటారా? కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పటికే మీలో ఎంతమంది ఈ Arattai యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారో కూడా కామెంట్స్లో తెలియజేయండి.